హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు వాక్యం ద్వారా ప్రారంభించుకుందామా? Deuteronomy chapter twenty eight verse eight. నీ కోట్లలోనూ నీవు చేయి ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ఎంత చక్కగా యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ వాయించాడు. మనం చేయి ప్రతి పనిలో మనకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపిస్తాడంట. ఎప్పుడు ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను పాటించి, ఎప్పుడైతే ఆయన టెన్ కమాండ్మెంట్స్ని మనం ఫాలో అయ్యి, ఎప్పుడైతే దేవుని ఫాలో అవుతామో అప్పుడు మనము కూడా మనం చేయి ప్రతి పనిలో దేవుడు మనకు ఆశీర్వాదకరంగా బ్లెస్ చేస్తాడంట. ఒక్కసారి యోసేపును గుర్తు చేసుకుందామా? యోసేపు చేయి ప్రతి పనిలో యెహోవా తోడై ఉన్నాడు. ఆయన చేయి ప్రతి పనిని బ్లెస్ చేసి అతన్ని ఆశీర్వదించాడు. ఒకసారి దావీదును కూడా గుర్తు చేసుకుందామా? గొలియాతుతో యుద్ధంకి వెళ్ళినప్పుడు దావీదుకు మాత్రమే జయం వచ్చింది. ఆయన చేయి ప్రతి పనిలో కూడా యెహోవా తోడై ఉన్నాడు, ఆయనకు దీవెన కలిగింది. సో మనం కూడా మనం చేయి ప్రతి పనిలో కూడా మనకు విజయం రావాలంటే, మనకు దీవెన రావాలంటే మనము కూడా యెహోవా ఇచ్చిన ప్రతి ఆజ్ఞను పాటించాలి. యెహోవా ఇచ్చిన టెన్ కమాండ్మెంట్స్ని మనం ఫాలో అయినప్పుడు మనం కూడా ఏ పని అయితే మనం చేయాలనుకుంటున్నామో, దేవుని చిత్త ప్రకారం ఏ పని చేయాలనుకుంటున్నామో మనకు కూడా దీవెన కలిగినట్లు యెహోవానే ఆజ్ఞాపిస్తాడు. చదవబడిన చిన్న వాక్యం మీ హృదయంలో ఫలింపచేయునుగాక. Amen, amen, amen. Praise Lord అందరికీ.